నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. తులారాశి december మాసం రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలితాలు చూద్దాం. సో తులారాశి వాళ్ళకి ఈసారి పదో ఇంట్లో కుజుడు వచ్చాడు. అంటే ఏంటి, ఒక గాడిదలాగా పనిచేస్తారు, పిచ్చి పిచ్చిగా పనిచేస్తారు, మామూలుగా కాదు, ఒక మషిన్ లాగా పనిచేస్తారు. అంటే అసలు మీ డెడికేషన్ని, మీ హార్డ్ వర్క్ని చూసి మీ పక్కన వాళ్ళు స్టర్న్ అవుతారు. ఏంట్రా వీడు ఇట్లా పనిచేస్తున్నాడు, దేవుడా, మనిషివా రాక్షసుడువా, పని రాక్షసుడు అంటారు చూడండి చిరంజీవి గారిని. స్వయం కృషి అని ఒక సినిమా వచ్చింది, అట్లా పనిచేస్తారనమాట పగలు రాత్రి. అంటే ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే మీరు అలా పని చేయాలి అని. నెల కొందరు చాలా ఆలస్యం చేస్తారు, ఏం పని చేస్తాంలే, అలాంటి వాళ్ళకి కూడా నా మెసేజ్ ఏంటంటే ఈ నెల పని చేయండి, బాగా కలిసి వస్తుంది. ఈ నెల పని చేస్తే బాగా మనకు కలిసి వస్తుంది. శని అనే ఒక గ్రహం ఉంటుంది, చెక్ చేస్తుంది రోజు వీడు ఎన్ని గంటలు పనిచేస్తున్నాడని, వాళ్ళకే అది ప్రమోషన్ ఇస్తుంది ఫ్యూచర్లో. చాలామంది ఉంటారు కానీ ఒకడికే ప్రమోషన్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. వాడు ఎవడో కాదు, చిన్నప్పటి నుంచి ప్రతిరోజు ఎవడైతే కష్టపడతాడో శని వాడికే ప్రమోషన్ ఇస్తుంది. నేను పదో తరగతి దాకా చదువుకోలేదు, ఇంటర్మీడియట్ ఇంజనీరింగ్లో చదువుకుంటాను, లేకపోతే ఇంజనీరింగ్లో చదువుకుంటాను, అట్లా కాదు. ప్రతిరోజు పని చేయాలి. ప్రతిరోజు పని చేస్తే కోట్లలో సంపాదిస్తావు. ఓన్లీ ఎగ్జామ్ ముందు రోజు చదివితే లక్షల్లో సంపాదిస్తావు, గుర్తుపెట్టుకో. శని చెప్పేది ఇది, నేను కాదు, శని గ్రహం చెప్తుంది. చిన్నప్పటి నుంచి ఎవరికైతే కష్టపడతాడో, ఎవరికైతే కష్టపడే అలవాటు ఉంది, నేను వాడికి పదవులు ఇస్తాను, స్థాయిని ఇస్తాను. స్కూల్ పుస్తకాలు కాదు, అన్ని పుస్తకాలు చదవాలి. ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఉన్నారు, అతనేదో న్యూక్లియర్ ఫిజిక్స్ చదివారు, అది ఒకటే చదివేసి ఆపేశారా? శ్రీమద్ భాగవతము, భగవద్గీత, రామాయణము, మహాభారతం అన్నీ చదివారు. సినిమా రంగానికి సంబంధించిన స్టడీ కూడా చేశారు. అంటే ప్రతిరోజు నిత్యం కష్టపడుతూనే ఉన్నారు. అందుకనే అతను న్యూక్లియర్ ఫిజిక్స్ పాస్ అయ్యారు, సినిమా రంగంలో కూడా బాగా రాణించారు. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే ప్రతిరోజు కష్టపడాలి, ఓన్లీ స్కూల్ పుస్తకాలే కాదు, అన్ని పుస్తకాలు చదవాలి.
మన హెల్త్కి ఏది అవసరం, సాఫ్ట్వేర్లో ఏం జరుగుతుంది, సినిమాలో ఏం జరుగుతుంది, అన్నీ అంటే నిత్యం కష్టపడుతూనే ఉండాలి, ప్రతి క్షణం కష్టపడుతూనే ఉండాలి. ఇక్కడ మెసేజ్ ఏంటంటే మనం కష్టపడాలి, కష్టపడుతూనే ఉండాలి. మంచి సమయం వచ్చినప్పుడు స్థాయి వస్తుంది. త్రివిక్రమ్ శ్రీనివాస్కి స్థాయి వచ్చింది చూడండి, అట్లా మీకు ఒక స్థాయి వస్తుంది. So keep working hard. So be the striker, be the show runner. తర్వాత మిగతా విషయాలకు వస్తాం. రెండో ఇంట్లో బుధుడు ఉన్నాడు కాబట్టి వ్యాపారస్తులకు మంచి సమయం, వ్యాపారాలు బాగా నడుస్తాయి. తర్వాత మూడో ఇంట్లో సూర్యుడు, సో ఫోకస్ అంతా పరాక్రమం మీద ఉంటుంది. బాగా రాణిస్తారు, బాగా మాట్లాడతారు. బాగా మాట్లాడితేనే కదా మనం బాగా పనిచేయగలుగుతాం, అంతే కదా. బాగా మాట్లాడితే, బాగా హోప్ వస్తే, ఒక ఇన్స్పిరేషన్ వస్తేనే మనిషి బాగా పనిచేస్తాడు. వ్యాపారం చేసేవాడు కూడా బాగా వ్యాపారం చేయగలుగుతాడు. తర్వాత మనం జాబర్స్ గురించి మాట్లాడడం, వ్యాపారస్తుల గురించి మాట్లాడడం. Now coming to marriages. Margashira మాసం మంచి గృహిణి వస్తుంది, మన ఫ్యామిలీని బాగా చూసుకునే ఆవిడ వస్తుంది. అంటే బాగా సాఫ్ట్గా మాట్లాడే మనిషి మీ జీవితంలోకి రాబోతుంది. మీరు ఒక అమ్మాయిని ప్రేమిస్తారా, లేకపోతే పెళ్లి చూపులకి వెళ్తారా, లవ్ అఫేర్ నడుపుతారా, పెళ్లి చేసుకుంటారా? సాఫ్ట్గా మాట్లాడే అమ్మాయి అనేది రావడం జరుగుతుంది. ఇమోషనల్ అమ్మాయి వస్తుంది. ఇమోషనల్ వాళ్ళని, ఇమోషనల్ పీపుల్ చాలా త్వరగా ఏడ్చేస్తారు. సో చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. ఒక మాట త్వరబడి జారొద్దు. ఏదో ఒక మాట, నువ్వు అందంగా లేవు, నువ్వు ఎందుకు ఆ పని చేయలేదు, ఇలాంటి మాటలు చెప్తే ఇమ్మీడియట్గా కన్నీళ్ళు వచ్చేస్తాయి వాళ్ళకి. సో ఇమోషనల్ మనిషిని డీల్ చేసే ఒక టెక్నిక్ ఉంటుంది. ఏంటంటే మీకు ఇష్టం ఎలా అయినా మీరు ఉండొచ్చు, కానీ వాళ్ళు హర్ట్ చేసే మాట మీరు మాట్లాడవద్దు. So life partner, emotional life partner వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం ఇమోషనల్గానే మాట్లాడండి, ప్రాక్టికల్గా మాట్లాడొద్దు. నువ్వు నాశనం అయిపోతావు, నీకు ఈ రోగం వచ్చేస్తుంది, నీ డబ్బులు నాకు కావాలి, ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు. చాలా చాకచక్యంగా డీల్ చేయాలి ఇమోషనల్ వాళ్ళతో. వాళ్ళు చాలా danger. Negative people, positive people deal చేయడం చాలా ఈజీ, ఇమోషనల్ పీపుల్ డీల్ చేయడం చాలా కష్టం. చాలా మంచోళ్ళు, కానీ మనము వాళ్ళని ట్రిగర్ చేయకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. సో వచ్చే ఆవిడ్ని బాగా చూసుకోవండి.
సో ఇది పాయింట్ ఆఫ్ ఇంట్రెస్ట్. మనం తులరాశి గురించి మాట్లాడుతున్నాం. And one more important point, తులారాశి remedies మాట్లాడదాం. తులారాశి అంటే ఇంకా లక్ష్మీదేవినే, శుక్రుడు అనుగ్రహం ఉన్న రాశి. సో లక్ష్మీ అష్టోత్తరాలు చదవాలి, లక్ష్మీదేవి గుడికి వెళ్ళాలి. లక్ష్మీదేవి గుడి బయట ఉన్న యాచకులు చాలా ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకి మాత్రం కంపల్సరీ డొనేషన్ అనేది మీరు ఇవ్వాలి. లేకపోతే కన్యలకి ఎస్పెషల్లీ లక్ష్మీదేవి అంటే అమ్మవారు, చిన్న చిన్న కన్యలు ఉంటారు, వాళ్ళకి మీరు ఏదో ఒక చాక్లెటో, లేకపోతే ఒక డ్రెస్, లేకపోతే ఒక పూట భోజనం పెట్టడం, లేకపోతే ఏదో ఒక చదువు చెప్పడం, ఏదో ఒక దానం చేయాలి. లేదంటే చాలా సింపుల్గా మీరు లక్ష్మీదేవి గుడిలోనే అన్నదానం చేయించేయండి, అయిపోయింది, సింపుల్ కదా. మీరు ఏది చేయగలిగితే అది చేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, ఈ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే ఫస్ట్ మనము చేయాల్సింది ఏంటంటే, లక్ష్మి అంటే ఒక లక్ష్యం, ఒక లక్ష్యం ఏర్పరచుకోండి, దాని వైపే పని చేయండి, అలా పని చేసుకుంటూ పోవండి. అది కూడా ఒక రకంగా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు వస్తుంది అలా చేస్తే. సో ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఈ దాన ధర్మాలు చేయండి, ఒక లక్ష్యం మీద ఉండండి. మిగతా అని నేను చెప్పేశాను. సో ఈ రెమెడీస్ చేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, తులారాశి అంటే తులాభారం, అంటే ఒక బ్యాలెన్స్ అనేది ఉండాలి. సో బ్యాలెన్స్ మెయింటైన్ చేయండి. మీరు ఇమోషనల్ అయిపోవద్దు. మీరు అవతలగా ఎవరైనా ఇమోషనల్గా ఉంటే వాళ్ళని కంట్రోల్ చేయాలి. భూమి మీద ఏ సిచ్యువేషన్ ఉన్నా మీరు దాన్ని బ్యాలెన్స్ చేయాలి. ఎక్కడ గొడవలు జరుగుతున్నా మీరు కాంప్రమైజ్ చేయించాలి. గొడవ వల్ల రెండు సైడ్లు డ్యామేజ్ అవుతాయి, అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మీరు బ్యాలెన్స్డ్గా ఉండాలి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బ్యాలెన్స్డ్గా ఉండాలి. మీరు చేసే వ్యాపారం వల్ల కూడా వేరే వాళ్ళు ఇబ్బంది పడకూడదు. మీరు ఒక ఆఫీస్లో పనిచేస్తున్నారంటే కూడా మీ వల్ల ఎవరికి ఇబ్బంది రాకూడదు. ఎవరో ఏదో ఎంప్లాయీ మిమ్మల్ని ఏదో మాట అన్నారండి, మీరు ఇమ్మీడియట్గా వెంటనే సమాధానం ఇవ్వకూడదు. వాళ్ళేదో వయసు తక్కువ, మీకు వయసు ఉంది కదా, మీకు విజ్ఞత ఉంది కదా, వాళ్ళు వయసు తక్కువ, వాళ్ళు ఏదో మాట అన్నారని మీరు మనసుకు తీసుకొని వాళ్ళని పొడవకూడదు. అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, మనకన్నా పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలి, మనకంటే చిన్న వయసులో ఉన్న వాళ్ళని క్షమించేయాలి. ఇమ్మీడియట్గా తిరిగి ఆన్సర్ ఇవ్వనవసరం లేదు. మీరు తులాభారం మీకు సింబల్ కాబట్టి మీరు చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి. నేను చెప్పే మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, మనిషి కష్టాన్ని, టాలెంట్ని నమ్మాలి. మీ టైం బాగున్నప్పుడు మీకు అవకాశం వచ్చి డబ్బులు సంపాదిస్తారు, పేరు ప్రఖ్యాతులు వస్తాయి. నేను ఇవాళ కష్టపడుతున్నాను, ఈ నెలంతా కష్టపడ్డాను, ఈ సంవత్సరం అంతా కష్టపడ్డాను, కానీ నాకు ఫలితం రాలేదే. ఎవరికి తెలుసు మీకు టెన్ ఇయర్స్ టైం బాగాలేదు. అలా అని మీరు ఇంట్లో ఖాళీగా కూర్చోవడం, బానిసలైపోవడం ఇవన్నీ ఉండకూడదు. ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, మనకు టైం బాగున్నా టైం బాగాలేకపోయినా మనము కష్టపడాలి, కష్టపడుతూనే ఉండాలి, తెలివితేటలు వాడాలి. టైం బాగాలేదని నేను తెలివితేటలు వాడను, బయటికి వెళ్ళను, ఇలానే ఉంటాను అనేది చాలా రాంగ్ ఒపీనియన్. మనం కష్టకాలంలో ఎంత కష్ట అయితే ఎంత కష్టపడతామో, ఎంత తెలివితేటలు వాడతామో, ఎంత కొత్త కొత్త ఐడియాస్తో ముందుకు వస్తామో, అది మన మంచి సమయంలో మనల్ని కాపాడుతుంది. మూడు పువ్వులు ఆరు కాయలు, అలాంటి ఫలితం వస్తుంది మంచి టైంలో. కాబట్టి టైం బాగాలేదని ఎప్పుడు మీరు నిరుత్సాహపడకూడదు. ఇప్పుడు కొంతమంది నేను జీవితాలు చూశాను, ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి బాగాలేదండి అని కుమిలిపోతూ ఉంటారు. సడన్గా పరివర్తన యోగం అనేది యాక్టివేట్ అయిపోయి ఒకటేసారి కట్టలు కట్టలు డబ్బులు సంపాదిస్తారు. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే, టైం బాగున్నప్పుడు కుమిలిపోకూడదు, ధైర్యంగా ఉండాలి. టైం బాగాలేనప్పుడు ఎవడైతే ఎదురు తిరుగుతాడో వాడే మగవాడు. కష్టకాలంలో బాగా పనిచేసే వాడికే మంచి టైంలో బాగా ప్రాఫిట్స్ వస్తాయి. సో ఈ రాశి ఫలాలు చెప్పే ఉద్దేశం ఏంటంటే, మీరు కష్టపడడం మానేయకండి, కష్టపడుతూ ఉండండి. రాశి ఫలాలు అనేవి జాతక శాస్త్రం అనేది డైరెక్షన్ చూపడానికి. నువ్వు ఇంత కష్టపడాలి, ఇంత విజ్ఞతతో ఆలోచించాలి అనేది నీకు ఉండాలి. ఆ లౌక్యం నీకు ఎప్పుడు ఉండాలి. ఈ జాతక శాస్త్రం ఏంటంటే హోప్ ఇవ్వడం మనిషికి. హోప్ లేకపోతే మనిషి చచ్చిపోతాడు. మీరు ఒక మనిషికి అన్నీ ఇవ్వండి, హోప్ ఇవ్వద్దు, చాలా మనిషి చచ్చిపోతాడు. చుట్టుపక్కల ఎంత ఎవరున్నా కూడా హోప్ ఇవ్వాలి. ఎంత పెద్ద ఫెయిల్యూర్ అయినా వాడికి హోప్ ఇవ్వాలి. Failure is not a person, failure is an event. అంటే ఒక మనిషి ఫెయిల్ అవ్వడంటే ఒక ఈవెంట్ ఫెయిల్ అవుతుంది, రేపు ఆ మనిషికే మళ్ళీ సక్సెస్ వస్తుంది. సో ఈ రాశి ఫలాలు చెప్పడానికి ఉద్దేశమే అది. This is just and direction. మీరు మాత్రం కష్టపడుతూనే ఉండాలి. రాశి ఫలాలు వినండి, అర్థం చేసుకోండి, ఆ డైరెక్షన్లో వెళ్ళండి, కష్టపడండి. ఇప్పటి వరకు ఈ రోజు వరకు శ్రీరామచంద్రుడు కూడా కష్టాలు చూశాడు. పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్ళాడు, తర్వాతే పట్టాభిషేకం అనేది జరిగింది. సో అర్థం చేసుకోవాలి, ముందు ఎవరికైనా కష్టకాలం వస్తుంది, నిలబెట్టుకోవాలి మనల్ని మనం ఆ టైంలో.
ఎలా చెప్పాలంటే పేషెన్స్ ఉండాలి, ఓర్పు ఉండాలి, కూల్గా ఉండాలి. ఫస్ట్ మెయిన్ జీవితంలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అర్థం చేసుకోవాలి, యాక్సెప్ట్ చేయాలి నా బ్యాడ్ టైం నడుస్తుంది అని. యాక్సెప్ట్ చేసి డబల్ ట్రిపుల్ కష్టపడాలి. అదే సక్సెస్ఫుల్ పర్సన్ లక్షణం. సో ఇదండి. Thank you అండి, thank you so much. శ్రీమాత్రే నమః.